నారాయణఖేడ్ నియోజకవర్గం స్వాతంత్ర దినోత్సవ సంబరాల్లో పాల్గొన్న గౌరవ శాసనసభ్యులు శ్రీ డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి గారు. నారాయణఖేడ్ పట్టణంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జహీరాబాద్ ఎంపీ శ్రీ సురేష్ కుమార్ షెట్కార్ గారితో కలిసి పాల్గొన్న గౌరవ శాసనసభ్యులు శ్రీ డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి గారు పట్టణంలోని తహసీల్దార్ మైదానంలో ఏర్పాటు చేసిన స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వివిధ పాఠశాలల విద్యార్థులు నిర్వహించిన కావాతులో గౌరవ వందనం అందుకున్నారు. అనంతరం పాఠశాలల విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక ప్రదర్శనను వీక్షించారు. అనంతరం మాట్లాడుతూ ఎంతో మంది త్యాగాధనుల కారణంగా మనకి ఈ స్వాతంత్రం వచ్చిందని, వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని అన్నారు. సమరయోధుల అడుగు జాడల్లో నడిస్తే ఎంత కష్టం వచ్చినా చివరికి విజయం వారిస్తుందని అన్నారు. కార్యక్రమంలో శాసనసభ్యులతో పాటు జహీరాబాద్ ఎంపీ శ్రీ సురేష్ కుమార్ షెట్కార్ గారు, మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు, RDO Ashoka Chakravarthi, MRO Bhaskar, municipal chairman Anand Swaroop Shetkar, vice chairman Dharam Shankar Shet, youth Congress ఉపాధ్యక్షులు రాకేష్ షెట్కార్, కౌన్సిలర్లు, నియోజకవర్గ, మండల మరియు గ్రామ స్థాయి నాయకులు పాల్గొన్నారు.
ये दुनिया एक दुल्हन, दुल्हन के माथे की बिंदिया।
ये मेरा इंडिया, ये मेरा India, I love my India, I love my India.
ये दुनिया एक दुल्हन, ये दुनिया एक दुल्हन, दुल्हन के माथे की बिंदिया। ये मेरा India, I love my India.
భారమిదే, భవితలోని భావమిదే, వీరగాథ విజయగాథలెన్ని విన్న మూలమిదే. అరవింద వివేకానంద రామకృష్ణ దయానంద సమర్థుల సందేశం వందే మాతరం. ఛత్రపతి నేతాజీ సావర్కర్ తానాజీ రాణా రక్తపు శౌర్యం వందే మాతరం. ఝాన్సీ రాణి రుద్రమాంబ కత్తుల కథలే.
మా వేదికపై ఉన్నటువంటి మా సోదరుడు, జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు సురేష్ కుమార్ షెట్కార్ గారు, మరియు మాజీ ఎమ్మెల్సీ గౌరవనీయులు రాములు నాయక్ గారు, మరి మా మున్సిపల్ చైర్మన్ ఆనంద్ స్వరూప్ షెట్కార్ గారు, వైస్ చైర్మన్ శంకర్ సేఠ్ గారు, మరి ఇంకా అందరూ సోదరులందరూ, కౌన్సిలర్లు, ఇంకా వేదికపై ఉన్నటువంటి మా నాయకులు అందరికీ, తర్వాత వేదిక కింద పక్కకు ఉన్నటువంటి కూడా అందరి నాయకులకు, ఇక్కడ వచ్చినటువంటి పుర ప్రముఖులకు, అందరికీ, పత్రికా మిత్రులకు, దీనికి సహకరించిన పోలీస్ సోదరులకు, వివిధ పాఠశాలల నుంచి వచ్చినటువంటి విద్యార్థి విద్యార్థినులకు, మరి ఉపాధ్యాయ ఉపాధ్యాయునులకు, ప్రతి ఒక్కరికి కూడా 78వ స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నారు మీకు అందరికీ. వివరించుకుంటూ పోతే చాలా టైం తీసుకుంటుంది. మమ్మల్ని రిసీవ్ చేసుకున్న రెసిడెన్షియల్ స్కూల్ బ్యాండ్ ఏదైతే ఉందో, స్టూడెంట్స్ నుండి పట్టుకొని ప్రతి ఒక్కరికి లాస్ట్ మాకు ఏదైతే ప్రదర్శన ఇచ్చిండ్రో, పరేడ్ చేసిండ్రో, ప్రతి ఒక్క పాఠశాల కూడా చాలా చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరిగింది. వారందరినీ నేను సభాముఖంగా మీకు అందరికి కూడా అభినందిస్తా ఉన్నాను. ముఖ్యంగా నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఒక కొత్త నాంది పలకాలి, విద్యకు ప్రోత్సహించాలి, క్రీడలు ప్రోత్సహించాలి, కల్చరల్ యాక్టివిటీస్ ప్రోత్సహించాలి. ప్రతి ఒక్క పాఠశాల నుండి తమ విద్యార్థులు తమ ప్రతిభను వెలికి తీసే విధంగా కృషి చేయాలని ఒకే ఒక్క సంకల్పంతోని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అని చెప్పి చెప్తా ఉన్నాను. ముఖ్యంగా మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో నేను విద్య, వైద్యం, వ్యవసాయం గురించి ఎప్పుడు కూడా ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాను. మా దగ్గర మా ప్రభుత్వం కూడా, మా ముఖ్యమంత్రి గారు కూడా, రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా ఏంటంటే విద్య, వైద్యం, వ్యవసాయం, పరిశ్రమలు, నిరుద్యోగ సమస్య నిర్మూలన, దాని గురించి ఎప్పుడు కూడా చెప్తా ఉంటారు అని చెప్పి చెప్తా ఉన్నాను. మొన్నటికి మొన్న, ఎందుకంటే ఇది మన పాఠశాలకు సంబంధించింది కాదు, కానీ మొన్నటికి మొన్న 200 కోట్ల రూపాయలతోని రైతులకు రుణమాఫీ చేసిన ఘనత మా ప్రభుత్వం అని చెప్పి చెప్తా ఉన్నాను. అదొకటే కాకుండా విద్యకు సంబంధించి, స్కూల్స్కు సంబంధించి కూడా, స్కూళ్ళు ఎప్పుడు కూడా గతంలో స్కూల్ ఓపెనింగ్ అయిన తర్వాత కూడా యూనిఫామ్స్ రాకుండే, పుస్తకాలు, చదువుకునే పుస్తకాలు రాకుండే. కానీ మా ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫస్ట్ స్కూల్ రీఓపెనింగ్ రోజే అందరికీ యూనిఫామ్స్ ఇవ్వడం జరిగింది, బుక్స్ ఇవ్వడం జరిగింది అని చెప్పి చెప్తా ఉన్నా. అదొకటే కాకుండా ఎన్నో సమస్యలు, పాఠశాలలు ఓపెన్ కాకంటే ముందే మా కలెక్టర్ గారు వల్లూరు క్రాంతి గారు, గౌరవ కలెక్టర్ గారు, వారందరూ కూడా వచ్చిన నిధులతోని ఏవైతే నిధులు అవైలబుల్ ఉన్నాయో మా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఏఏపి అంటే అమ్మ ఆదర్శ పాఠశాలలకు మౌలిక సదుపాయాలు కల్పించిన ఘనత మా ప్రభుత్వానికి అని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నాం. తర్వాత మా ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తా ఉన్నారు, మా ప్రభుత్వం ఆలోచిస్తుంది, ప్రతి స్కూల్లో కూడా స్టాండర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ పెంచాలి, ప్రతిభ పెంచాలి, ప్రతి ఒక్కరికి కూడా కంప్యూటర్ ఎడ్యుకేషన్ కూడా అందే విధంగా కృషి చేయాలని చెప్పేసి మా ప్రభుత్వం దాన్ని కృషి చేస్తూ ఉంది. మన ప్రియమైన విద్యార్థి విద్యార్థులారా, మీకు అందరికీ మరొక విషయం కోరుకుంటున్నాను. మరి ఉపాధ్యాయ ఉపాధ్యాయునులకు కూడా నేను చెప్పేది ఏంటంటే, ఈ గవర్నమెంట్ స్కీమ్స్ చెప్తూ పోతే చాలా ఉన్నది, కానీ ముఖ్యంగా విద్యకు సంబంధించింది. మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో విద్య అంటే చాలా వెనుకబడింది, వెనుకబడింది అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు నేను గర్వంగా చెప్పుకుంటున్నా, అందరితో పాటు నారాయణఖేడ్ నియోజకవర్గం కూడా అందరికంటే టాప్ లెవెల్లో విద్యలో ముందుందని చెప్పి చెప్పడానికి నేను గర్వపడుతున్నా చెప్తా ఉన్నాను.
ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి state first rank, third rank, fourth rank ఇచ్చిన ఘనత మా నారాయణఖేడ్ లెక్చరర్లది, నారాయణఖేడ్ ఉపాధ్యాయ బృందానిది అని చెప్పేసి వారిని సభాముఖంగా అభినందిస్తా ఉన్నానని చెప్తా ఉన్నాను. వారిని గతం మొన్న ముఖ్యమంత్రి సభలో కూడా వారిని సన్మానించడం జరిగింది. ముఖ్యమంత్రి దానికి మెచ్చి మేము కోరుకున్నాం. కోరుకుంటే నారాయణఖేడ్ నియోజకవర్గానికి ఇప్పుడు ఇక్కడ లైబ్రరీ ఉంది. లైబ్రరీలో ఎలాంటి వసతులు లేవంటే కూడా మా మున్సిపాలిటీ తరఫున ఫండ్స్ రిలీజ్ చేసి, తర్వాత జిల్లా లైబ్రరీ తరఫున కూడా మేము ఫండ్స్ రిలీజ్ చేసి వాటికి 2 లక్షల రూపాయల వర్త్ బుక్స్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అదే కాకుండా ఫర్నిచర్ ఇవ్వడం జరిగింది. మరి మా స్టేట్ లైబ్రరీ చైర్మన్ వాళ్ళతో మాట్లాడి మా ప్రభుత్వం ద్వారా మళ్ళీ ఈ లైబ్రరీ ఎక్స్టెన్షన్కు సరిపోతలేదు ప్లేస్ అంటే ఇంకా అడిషనల్గా రూమ్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత మౌలిక సదుపాయాలు కూడా ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. అదొకటే కాకుండా నారాయణఖేడ్ నియోజకవర్గంలో చదువుకునే విద్యార్థిని విద్యార్థినులకు 24 గంటలు లైబ్రరీ ఉండే విధంగా మేము కృషి చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. దానికి ముఖ్యమంత్రి గారు స్పందించి 2 కోట్ల రూపాయలు బడ్జెట్ కూడా ఇవ్వడం చెప్తా ఉన్నా. అయితే మనకు ఆ లైబ్రరీ 24 గంటల లైబ్రరీలో నవోదయ నుండి గ్రూప్ 1 సర్వీసెస్కి ఎవరైతే ఉన్నారో అక్కడి వరకు కూడా చదవడానికి అన్ని పుస్తకాలు లభ్యమయ్యే విధంగా మేము కృషి చేసి మొత్తం స్టడీ మెటీరియల్ ఆ 24 గంటల లైబ్రరీలో ఉంచుతామని చెప్పేసి మీకు సభాముఖంగా చెప్తా ఉన్నాం. అదొకటే కాకుండా ఇంకో విషయం, మనకు నవోదయ పాఠ
ఈరోజు 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మన నారాయణఖేడ్లో ఈ స్థలం పేరు అప్పారావు షెట్కార్ అని అప్పుడు నామకరణం చేయడం జరిగింది. దానికి మరి అధ్యక్షత వహిస్తున్న శాసనసభ్యుడు సోదరుడు సంజయ్ రెడ్డి గారు, మరి గౌరవనీయులు మన స్థానికులు మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు, మరి మా సీనియర్ నాయకులు శంకరయ్య స్వామి గారు, జులా నాయక్ గారు, మున్సిపల్ చైర్మన్ ఆనంద్ షెట్కర్ గారు, వైస్ చైర్మన్ దారం శంకర్ గారు, మరి మిగతా మా కౌన్సిలర్స్, చాలా మంది ముఖ్య నాయకులందరూ ఉన్నారు. మా మిత్రుడు తాహర్ గారు. మరి ఈరోజు మొత్తం నారాయణఖేడ్ లో ఉన్న పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలే కాకుండా ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యానికి, మరి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు, మీకందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి చాలా సంతోషంగా ఉంది ఈరోజు మన నారాయణఖేడ్లో మరి ఇటువంటి వేడుకలు జరపడం. మరి మేము చిన్నగా ఉన్నప్పుడు చూస్తూ ఉంటాం. చిన్నగా ఉన్నప్పుడు మేము ప్రైమరీ స్కూల్లో ఉన్నప్పుడు మా జేబీ స్కూల్, మళ్ళీ ఈరోజు ఈ కొత్త ఒరవడిని మొదలుపెట్టిన మరి అందరికీ ఈ ఇనిషియేషన్ మన శాసనసభ్యులతో పాటు, మా టీచర్తో పాటు, అధికారులతో పాటు యజమాని అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అటువంటి నారాయణఖేడ్లో చూస్తా ఉన్నాం, అన్ని విద్యారంగంలో మనం కూడా ముందున్నాం. కానీ కానిస్టేబుల్సే కానీ, టీచర్సే కానీ, సెంట్రల్ సర్వీసెస్లో ఆర్మ్డ్ ఫోర్సెస్ కూడా కొన్ని వందల మంది నారాయణఖేడ్ సంబంధించిన వాళ్ళు సెలెక్ట్ అవుతా ఉన్నారు. అంటే నారాయణఖేడ్ ముందున్న నారాయణఖేడ్ కాదు, విద్యారంగంలో మా సత్తా కూడా ఉందని ఈ రోజు మీ అందరి ప్రదర్శన ద్వారా చాలా బాగా మంచి ప్రదర్శన ఏర్పాటు చేసినారు. దేశభక్తితో పాటు దేశభక్తి మీ ప్రదర్శన ద్వారా మేము కూడా దేశ భవిష్యత్తు, దేశభక్తులం, దేశం కోసం మేము ఉంటామని ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు మరి మీ ప్రదర్శన ద్వారా ఒక నూతన ఉత్సాహం ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి తప్పకుండా మా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే శాసనసభ చెప్పినట్లు అన్ని రంగాల్లో మన నారాయణఖేడ్ ప్రాంతాన్ని అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఎమ్మెల్యేగా వారి బాధ్యత, మీ స్థానిక ఎంపీగా నా బాధ్యత. ఏ రంగంలో కానీ, ప్రత్యేకంగా క్రీడా రంగంలో మరి అప్పుడు గ్రౌండ్ ఉండేది, దానికి ఒక చిన్న మినీ స్టేడియం చేద్దామని నిధులు కేటాయించి ఈ చిన్న స్టేడియం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ ఇది మనకు సరిపోదు. దాని